రాజకీయాలు గరం గరంగా మారొచ్చు. ఈ గరం గరం ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్ మీద కూడా తాకుతుంది. ఎందుకంటే మీరు ఇలా అంటుంటే మీరు ఎలా ఉన్నారు మాట్లాడకుండా అని, అది సమస్య.
అవును సార్, జడ్జీల అవినీతిపై సుప్రీం ఫైర్, వివరణ కోరుతూ లోక్సభ స్పీకర్ కార్యాలయానికి నోటీసులు.
అంటే వాస్తవంగా ఇది ఒక సమస్య. సుప్రీంకోర్టు నిన్న మొదటిసారిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ తర్వాత బాగ్చీల ధర్మాసనం తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. మధ్యప్రదేశ్లో ఒక జిల్లా సెషన్స్ కోర్టు, సారీ మధ్యప్రదేశ్ లో ఒక ఇలాంటి సమస్య వచ్చింది. హైకోర్టు న్యాయమూర్తి పాట్నా హైకోర్టు ఒక ఉత్తర్వు ఇచ్చింది. ఏమని? జిల్లా హైకోర్టు న్యాయమూర్తి ఒక ఆయన పదవీ విరమణ ఇంకా 10 రోజులు నవంబర్ 30న పదవీ విరమణ చేయబోతున్నారు అనంగా నవంబర్ 20వ తారీఖున ఆయన సస్పెండ్ చేశారు. నవంబర్ 20న సస్పెండ్ చేస్తే ఆయన నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు, మామూలుగా న్యాయ వ్యవస్థ విషయాలు అంత బయటికి రావు కదా, నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు అని ఆర్టీఐ ఎంక్వైరీ చేశాడు ఆ జడ్జి గారు. చేస్తే వాళ్ళు సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆయన తరఫున సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టును ప్రధాన న్యాయమూర్తి తీసుకున్నారు. ఆయన ఒక మాట అన్నారు, నిజమే 10 ఏళ్ళు రిటైర్ కాబోతున్న వాళ్ళ మీద చర్య తీసుకోవడం అసాధారణమైన విషయమే, కానీ జడ్జీలు అనేవాళ్ళు పదవీ విరమణకు ముందు విచ్చలవిడిగా ఉత్తర్వులు ఇచ్చేసి పనులు జరుపుకునే సిక్సర్లు కొడుతున్నారని, పదవీ విరమణకు ముందు సిక్సర్లు కొట్టి ఆ విధంగా ఏదో ప్రయోజనం పొందుతున్నారు అనే ఆరోపణ అనే వ్యాఖ్య సాక్షాత్తు సిజేఐ ధర్మాసనం చేసింది. అంటే న్యాయ వ్యవస్థ చరిత్రలోనే జడ్జీల యొక్క వ్యవహార సరళి గురించి కొన్ని ఆరోపణలకు వీళ్ళు ఆస్కారం ఇస్తూ ఉన్నారు. పదవీ విరమణకు ముందు ఇష్ట ప్రకారం ఉత్తర్వులు ఇచ్చి ప్రయోజనం పొందుతున్నారు అనే మాట అత్యున్నత న్యాయస్థానం ధర్మాసనం నుంచి రావడం షాకింగ్ అనేది ఒకటి. రెండవది మన న్యాయ వ్యవస్థ ఎలాంటి పరిస్థితికి చేరిందన్నది రెండోది తెలుస్తుంది. అక్కడే వీళ్ళు చెప్పారు, కొన్ని జ్యుడిషియల్ ఉత్తర్వులు ఇచ్చాడు ఆ జడ్జి గారు, ఆయన పేరు రాజస్థాన్ భారతీయ. ఆ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులు కనుక పొరపాటు అయితే వాటి మీద పైకోర్టులో కదా వేసుకోవచ్చు, అలా చేసినందుకు ఆయన మీద చర్య తీసుకోవటం ఏంటి? ఇంతకు ఆ కేసు కూడా ఏంటో మీకు చెప్తాను. ఒక గనులకు సంబంధించి అధికారి ఒక ఆయన ఒక ప్రైవేట్ వ్యాపారికి అనుకూలంగా, I mean ఇండస్ట్రియలిస్ట్కి అనుకూలంగా వ్యవహరిస్తే దాన్ని కలెక్టర్ ఆపితే పాట్నా కలెక్టర్ దాన్ని కొట్టేసింది హైకోర్టు, I mean జిల్లా కోర్టు కొట్టేసి అనుమతి ఇచ్చింది, చేసుకోనివ్వండి అంటే ఒక విధంగా అవతల వాళ్ళకు అనుకూలంగా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమందంటే ఈ విధంగా మీరు పదవీ విరమణ చేస్తున్నామని ఇష్టానుసారం ఉత్తర్వులు ఇచ్చేసి మీరేమో వెళ్ళిపోతారు రిటైర్ అయిపోయి, అదేమో అమల్లోకి వస్తాయి, మళ్ళీ ఇంకో కోర్టులోకి వెళ్ళి అక్కడ పరిశీలించి ఇదంతా ఆలస్యం అవుతుంది, వాళ్ళకేమో లాభం జరిగిపోతుంది, న్యాయ వ్యవస్థనేమో ప్రజలు అనుకుంటారు. కాబట్టి the sixers before retirement, ఇది చాలా కీలకమైన న్యాయ వ్యవస్థకు సంబంధించి. రెండో విషయము, మేము చర్య తీసుకున్నారు. ఏ హైకోర్టు మేము చర్య తీసుకుందో మీరు హైకోర్టుకు వెళ్ళి కదా ఫైట్ చేయాలి, హైకోర్టులో అడగాలి కదా మీరు నన్ను ఎందుకు సస్పెండ్ చేశారు, ఇది అన్యాయం అని. మీరు హైకోర్టుకు వెళ్ళలేదు, మీరు సుప్రీంకోర్టుకు వచ్చారు. సుప్రీంకోర్టు ఎందుకు మధ్యలో హైకోర్టుని ఎందుకు బైపాస్ చేశారు అంటే హైకోర్టే ఇచ్చింది కాబట్టి, హైకోర్టు ఆలోచించే ఇచ్చి ఉంటుంది కాబట్టి మళ్ళీ హైకోర్టుకు వెళ్ళడం అని ఎందుకని మేము సుప్రీంకోర్టుకు వచ్చాము అన్నారు. అంటే కాదు, ఇక్కడ ఇంకా కథ ఉంది. మేము మీ పదవీ కాలం ఇంకో నెల ఒక ఏడాది పెంచాం. జడ్జీల పదవీ కాలం పెంచబోతున్నారని మీకు తెలీదు. మీరు వారం రోజుల్లో రిటైర్ అయిపోతున్నాను అనుకుని విచ్చలవిడిగా మీరు ఉత్తర్వులన్నీ ఇచ్చారు. అందుకనే మీరు ఆ ఉత్తర్వును కూడా మొదట ఖాతరు చేయలేదు. కానీ ఎప్పుడైతే ఏడాది పదవీ కాలం పెరిగిందో అప్పుడు మీరు కొత్తగా ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇలాంటి విషయాలు న్యాయస్థానాల్లో నేరుగా చర్చకు రావటం అన్నది మన న్యాయ వ్యవస్థలో కూడా ఈరోజు మీడియా అంతా వ్యాఖ్యానించింది. First time in the history of Indian judiciary that Supreme Court is directly referring to certain shades of corruption అని చెప్పి, కాబట్టి ఆ పిటిషన్ తోసిపుచ్చారు. ఆ పిటిషన్ తీసుకోవడం అది ఇది కూడా కాదు, ఆ న్యాయవాది వేసిన ఆయన తరఫున వేసిన పిటిషన్ను పూర్తిగా తోసిపుచ్చి ఈ ధోరణులు మాకు ఆందోళనకరంగా ఉన్నాయి, న్యాయపరమైన ఉత్తర్వుల్లో బయటి వాళ్ళు జోక్యం చేసుకోకూడదు అన్నది నిజమే అయినప్పటికీ మీరు అసాధారణంగా విపరీతమైన వివాదాస్పదమైన లేదా బయటి ప్రమేయంతో ఉత్తర్వులు ఇచ్చారు అన్న సందేహం కలిగితే వాటిని రద్దు చేయవచ్చు, అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్ ద్వారా రద్దు చేయవచ్చు హైకోర్టు అని కూడా ఒక మాట చెప్పింది. సో ఇది ఒక కీలకమైన దీనికని తీసుకోవాలి. మన న్యాయ వ్యవస్థను కూడా చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. నిన్ననే జస్టిస్ వర్మ కొంతకాలం కిందట నోట్ల కట్టలు ఆయన ఇంట్లో కాలిపోతూ దొరికాయి కదా, ఆయన కేసు కూడా నిన్ననే సుప్రీంకోర్టుకు వచ్చింది. వచ్చినప్పుడు ఆయన నాకు ఇంకా పూర్తి వివరాలు లేవు అంటే ఆ నోటీస్ అందరికీ ఇచ్చి ఆ కేసును వాయిదా వేశారు. సో ఈ రెండు కేసులు ఒకటే రోజు రావటం అన్నది చాలా కీలకమైన అంశం.
సార్ లోక్సభలో రభస, బిల్లులపై యుద్ధం, అణుశక్తి కూడా ప్రైవేట్.
లోక్సభలో రభస జరిగింది. వరుసగా 3 కీలకమైన బిల్లులు.